Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో డే 28 అనమాట. థర్డ్ డే వరకు అయితే నేను లాస్ట్ వీడియోస్ లో పోస్ట్ చేశాను. బట్ తర్వాత వీడియోస్ తీసుకోవడం కుదరలేదు. డైలీ అంటే కష్టమైపోతుంది అనమాట. ఈ రోజు నుంచి అయినా పోస్ట్ చేద్దాము. ఏంటంటే వీడియోస్ తీసుకోకపోతే నేను సరిగా డైటింగ్ ఫాలో అవ్వట్లేదు, ఏది పడితే అది తినేస్తున్నాను అనమాట. సో అట్లీస్ట్ నేనన్నా కొంచెం డిసిప్లైన్డ్ గా ఉంటాను కదా వీడియోస్ తీసుకుంటే అన్నట్లు. సో 28th day ఈ రోజు. సో ఈ రోజు నుంచి అయినా వీడియోస్ పోస్ట్ చేద్దామని ఇంకా వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. లాస్ట్ 23 డేస్ అయితే చూసారు కదా నేను ఎలా చేశాను, లైక్ వాకింగ్ చేశానా, లైక్ డీటాక్సిఫైయింగ్ డ్రింక్స్ ఏమేమి తాగాను అండ్ డైట్ ఎలా ఫాలో అయ్యాను అనేది. సో ఈ రోజు నుంచి కూడా ఇంకా నేను అలాగే పోస్ట్ చేస్తాను అనమాట. లైక్ నేను ఏమేమైతే తింటాను, ఏమేమి డీటాక్సిఫైయింగ్ డ్రింక్స్ తాగుతాను అనేది కూడా పోస్ట్ చేస్తాను. సో ఈ రోజు ఏమేమి చేశాను మార్నింగ్ నుంచి అనేది ఒకసారి చూడండి.
ఆ రోజు కూడా యాజ్ యూజువల్ 7:30కి లేచాను అనమాట. లేచిన వెంటనే వాకింగ్కి వెళ్దాం అనుకుంటే కుదరలేదు. ఇంకా లేచిన తర్వాత కొద్దిగా వాటర్ తాగేసి ఇంకా చియా సీడ్స్ డ్రింక్ తాగాను అనమాట. సో ఇది ఎలా చేసుకోవాలి అనేది నేను నా డే 1 వీడియోలో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఒకవేళ తెలియని వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు చెప్తాను. జస్ట్ హాట్ వాటర్లో చియా సీడ్స్ ఒక అరగంట పాటు నానబెట్టుకుని నిమ్మకాయ అండ్ తేనె కలుపుకుని తాగేయడమే. సో ఆ రోజు కొంచెం లేట్ అయిపోయింది, 10:30కు తాగాను అనమాట చియా సీడ్స్ డ్రింక్. ఈ చియా సీడ్స్ ఏంటంటే హార్ట్ హెల్త్కి అండ్ గట్ హెల్త్కి చాలా మంచిదంట. అలాగే weight loss చాలా హెల్ప్ అవుతుందంట. సో అందుకే ఇంకా చియా సీడ్స్ డ్రింక్ స్టార్ట్ చేశాను.
సో చూసారు కదా, ఈ రోజు కూడా వాకింగ్ అయితే చేయలేదు, బట్ డీటాక్సిఫైయింగ్ డ్రింక్ అయితే తాగాను. ఆ క్యూమిన్ సీడ్స్ అవి కాకుండా ఈ చియా సీడ్స్తో చేసుకునే డ్రింకే తాగాను అనమాట. ఎందుకంటే చాలా మంది చెప్పారు చియా సీడ్స్ చాలా మంచిదంట హెల్త్కి, weight loss కూడా ప్రమోట్ చేస్తుందని చూశాను అనమాట. సో అందుకే చియా సీడ్స్ డ్రింకే మళ్ళీ ఇంకా కంటిన్యూ చేద్దామని ఇంక ఈ రోజు కూడా చియా సీడ్స్ డ్రింక్ తాగాను. సో లాస్ట్ 3 వీక్స్లో వెయిట్ ఎంత లాస్ అయ్యాను అనేది చూపించాను కదా నేను. సో ఇప్పుడైతే 4 వీక్స్ అయిపోయాయని చెప్తున్నాను కదా, ఎంత weight loss అయ్యానో చూద్దాము. ఆల్రెడీ నేను 85లో చూపించాను మీకు. ఇప్పుడు ఎంత weight loss అయ్యాను ఈ లాస్ట్ 1 వీక్ నుంచి అనేది చూద్దాము. సో 0లో ఉంది, చూద్దాం ఇప్పుడు నేను ఎంత weight loss అయ్యాను అనేది. సో చూస్తున్నారు కదా, 82.5 అనమాట. బాగానే weight loss అయ్యాను. లాస్ట్ టైం లైక్ నేను ఈ 4 వీక్స్కి ఎంత తగ్గానంటే లాస్ట్ 4 వీక్స్గా నేను 7 kgs తగ్గాను. సో 4 వీక్స్లో 7 kgs తగ్గడం అంటే అంత ఈజీ కూడా కాదు. మళ్ళీ నాకు ఇష్టమైనవి తింటూనే తగ్గాను అనమాట. సో చాలా హ్యాపీగా ఉంది. సో ఇప్పుడైతే లంచ్ టైం కదా, ఇప్పుడు ఏం తింటున్నాను అనేది కూడా చూపిస్తాను చూడండి. సో టైం 1 అవుతుంది. Most important eating time, fasting break చేసే టైము. సో నేను ముందు వీడియోస్లో కూడా చెప్పినట్లే ఇంట్లో ఉన్నదే తింటున్నాను అనమాట. మా ఇంట్లో ఈరోజు ఏంటంటే రైస్, చికెన్ కొంచెమే తీసుకున్నాను. చికెన్ ఎక్కువ తింటే కూడా మళ్ళీ ఫ్యాట్ ఎక్కువైపోతుంది. సో ఈరోజు నా లంచ్ ఏంటనేది మీరు కూడా ఒకసారి చూసేయండి. సో 28th day నా లంచ్ ఏంటంటే 1 cup rice and sambar, carrot and beans fry అనమాట. చికెన్ జస్ట్ 2 పీసెస్ తీసుకున్నాను అంతే.
సో యాజ్ యూజువల్ 1 o'clockకి లంచ్ ఫినిష్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ లైక్ కాఫీ తాగుతానా, డిన్నర్ చేస్తానా అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. కాఫీ అయితే మ్యాక్సిమం కంప్లీట్గా మానేశాను, బట్ ఈ రోజు కూడా తాగుతానా లేదా అనేది మీతో షేర్ చేసుకుంటాను, చూద్దాం. సో ఇక ఫైనలీ టైం ఏంటంటే 5 అవుతుంది అనమాట. మామూలుగా ఈ టైంకి కాఫీ తాగేదాన్ని కదా, కాఫీ అస్సలు తాగట్లేదు ఈ మధ్యన. సో కాఫీ బదులు ఏంటంటే నేను నిన్న నా కాస్ట్కో వీడియోలో పోస్ట్ చేశాను కదా ఈ పనస తొనలు, ఇవి తెచ్చుకున్నాను. సో 2 తీసుకున్నాను అనమాట. సో కాఫీకి బదులు ఇవి తీసుకున్నా. నెక్స్ట్ డిన్నర్ టైంలో కలుస్తా. సో ఇక ఫైనలీ టైం 7:30 అవుతుంది అనమాట. సో డిన్నర్ టైము బిర్యానీ నేనే చేశాను అనమాట, chicken biryani. So but 1 కప్పే తీసుకున్నాను రైస్ అండ్ ఒక చికెన్ పీస్ అండ్ రైతా. సో ఇదనమాట నా డిన్నరు. సో ఫైనలీ డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. 7 o'clockకి చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, ఇంకా 7:30 అయిపోయింది నేనే కుక్ చేయటం మూలాన. సో ఇంకా ఈ డిన్నర్ చేసేసి వాకింగ్ చేస్తానా లేదా అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో మీరు కూడా ఒకసారి చూసేయండి దగ్గర నుంచి నా డిన్నర్ ఏంటనేది.
సో ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్, thanks for watching.